దీపం జ్యోతి పరం జ్యోతి దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే.
మాతరం వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీం పుల్లకుసుమిత ద్రుమదళశోభినీం సుహాసినీం సుమధురభాషిణీం సుహాసినీం సుమధురభాషిణీం సుఖదాం వరదాం మాతరం వందే మాతరం. కోటి కోటి కంఠ కలకల నినాద కరాలే కోటి కోటి భుజైర్ధృత కర కరవాలే అబలాకేనో మాయతో బల బహుబలకారిణి నమామి తారిణి రిపుదల వారిణి మాతరం వందే మాతరం. తుమి విద్యా తుమి ధర్మ తుమి హృది తుమి మర్మ త్వం హి ప్రాణః శరీరే బహుతే తుమి మా భక్తి హృదయే తుమి మా భక్తి তোমারই প্রতিমা গড়ি মন্দিরে মন্দিরে বন্দে మాతరం. త్వం హి దుర్గా దశ ప్రహరణ ధారిణి కమలా కమలదళ విహారిణి వాణి విద్యాదాయిని నమామి త్వాం నమామి కమలాం అమలాం అతులాం సుజలాం సుఫలాం మాతరం. వందే మాతరం. శ్యామలాం సరళాం సుష్మితాం భూషితాం ధరణీం భరణీం మాతరం. వందే మాతరం. వందే మాతరం. వందే మాతరం. భారత్ మాతా కీ.
ధన్యవాదాలు శ్రీరామ్ గారికి. తుంగభద్ర శాఖ అధ్యక్షులు.
ముందుగా ఈ భారత్ వికాస్ పరిషత్ పరిచయం తక్కువ. రాత్రి అలాగే మార్నింగ్ మన ఆంధ్ర బ్యాంక్ రాఘవేంద్ర వచ్చి రమ్మని చెప్పారు. డాక్టర్గా నేను నా పేరు ముందు పరిచయం సమావేశాన్ని పరిచయం చేసుకుంటే, నా పేరు వేణుగోపాల్, డాక్టర్ని. ముప్పై ఏడు సంవత్సరాల నుంచి మెడికల్ ప్రాక్టీస్లో ఉన్నాను. Saraswati nursing home Kurnool N R Peta second line ఉంటుంది. మా మిస్సెస్ కూడా డాక్టరే, మా చిన్నవాడు కూడా డాక్టరే, కర్నూలు మెడికల్ కాలేజీలో ఉన్నారు. థర్టీ సెవెన్ ఇయర్స్ నుంచి మెడికల్ ప్రాక్టీస్లో ఉన్నాను. సర్జికల్ ప్రాక్టీస్, గైనక్ ఆబ్స్టెట్రిక్ ప్రాక్టీస్లో ఉన్నాను. గత పది సంవత్సరాల నుంచి నేను అఖిల భారతీయ బ్రాహ్మణ కరుణ సత్రం, మీ పేరు వినే ఉంటారు, ఆ శ్రీశైలం హెడ్ ఆఫీస్లో పదిహేను బ్రాంచ్ల దేశమంతా సేవలు చేస్తుంటారు. పర్సనల్ లైఫ్లో thirty percent of my life ఈ సర్వీస్కే సరిపోతుంది. పదిహేను బ్రాంచీలు థర్టీ పర్సెంట్ ప్రాక్టీస్ తగ్గించుకొని, లాభం తగ్గించుకొని పదిహేను బ్రాంచులు దేశమంతా చేయడం అనేది చాలా కష్టం. కాశీ రామేశ్వరం నుంచి మాకు మీకు పరిచయం చేస్తాం ఒకసారి. శ్రీశైలం, కాశీ, రామేశ్వరం, భద్రాచలం, షిరిడి, అరుణాచలం, నైమిషారణ్యం, మధుర మధుర బృందావనం, కాణిపాకం, నైమిషారణ్యం చాలా చోట్ల ఉంటుంది. అందరికీ హిందూ బంధువులందరికీ ఓం నమ శివాయ, జై శ్రీరామ్ అని ప్రతి ఒక్కరికి ఉచితంగా అన్న అన్నదానం ఉంటుంది. అందరికీ రూములు ఉంటాయి, రూములు కూడా చాలా బాగుంటాయి. అంత మొత్తం మేనేజ్మెంట్ మేము చాలా జాగ్రత్తగా చేస్తుంటాం.
ఒకటి అది నా గురించి పరిచయం గురించి, లేదా మిమ్మల్ని అందరినీ మా కరుణ శతం గురించి పరిచయం కోసం కావచ్చు. ఎటు తిరిగి మీరు చేసే కార్యక్రమాలు మన గురుపాల్ అని చెప్పారు, మెడికల్గా చాలా అనుసంధానంగా ఉన్నది. ఆర్టిఫిషియల్ లిమ్స్, కోటాలో పెద్ద హాస్పిటల్స్, తర్వాత జెనరిక్ డ్రగ్స్, ఫోర్ థౌజండ్ క్రోర్స్లో కోటాలో మెడికల్ కాలేజ్ చేయడం అనేది ఈ రోజుల్లో ఇంత పెద్ద సంస్థ చేయడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎంతో సేవాభావం ఉంటే తప్ప అటువంటి జరగవు. కాబట్టి మెడికల్గా చాలా అనుసంధానంగా మాకు అనుకూలంగా మా మెడికల్ ప్రొఫెషన్ అనుసంధానంగా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా నేను చెప్పే రెండే, ఎందుకంటే మళ్ళీ నాకు హాస్పిటల్ ఫోన్ వస్తుంది, సండే కాబట్టి కొంచెం ఎమర్జెన్సీ వస్తాయి, దయచేసి మన్నించండి. ఇప్పటికే రెండు ఫోన్లు వచ్చినాయి, దయచేసి మన్నించండి, అర్థం చేసుకోండి. ఇక నుంచి ఈరోజు మీతో సమావేశం గుండా ఈ భారత్ వికాస్ పరిషత్ పరిచయం ఉంది కాబట్టి మీ సేవా కార్యక్రమంలో ఏమాత్రం అవకాశం ఉన్నా నాకు చెప్తే నేను పాల్గొనే సిద్ధంగా ఉన్నాను. మెడికల్గా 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 ఎందుకంటే నేను డాక్టర్ని కాబట్టి, హాస్పిటల్ ఉంది కాబట్టి మన సభ్యులకి మిగతా ప్రజలకి ఎవరికైనా అందుబాటులో ఉంటా కాబట్టి అవకాశాన్ని బట్టి రాఘవేంద్ర చెప్పినా సుబ్రహ్మణ్యం చెప్పినా అవకాశాన్ని బట్టి సేవ చేయగలను. రెండోది, మన సభ్యులందరూ హిందూ బంధువులందరికీ దేశంలో ఎక్కడికి పోయినా ఎక్కడ అకామిడేషన్, ఫుడ్ కావాల్సిన, దర్శనం కావాల్సిన మొత్తం ఫ్రీగా చాలా వరకు నేను చేయించగలిగే అవకాశం ఉంది కాబట్టి మా సేవలు మీరు వాడుకోండి. మీ విఎస్పిలో ఉన్న సేవ అవకాశం నాకు అవకాశం ఇవ్వండి, కలిసి పనిచేద్దాం. ఇంత పెద్ద హిందూ ధర్మాచరణలో ఉన్న అంటే క్రోర్స్ ఆఫ్ మనీ ఇస్తారు మాకు, దానికంటే ఇటువంటి కార్యకర్తలు చాలా ఇంపార్టెంట్. డబ్బులు ఇచ్చేవాడు టైం మనీ డొనేట్ చేస్తారు, అన్నం పెట్టు అన్నం దానం చేస్తారు, కానీ టైం డొనేషన్ అంటారు. ఎవరైతే కాలాన్ని వెచ్చించగలరో ఇటువంటి సంస్థలకి జస్ట్ టైం డొనేషన్, కాలం రాదు. మేము పెట్టిన కాలం అంటే పదేళ్ళే ఈ సంస్థలో సెక్రటరీకి పనిచేయకూడదు, కాలం వెనక్కి రాదు, టైం పోతే రాదు. అటువంటి టైంని వెచ్చించి చేయడం అనేది మీలాంటి కార్యకర్తలు, వేదిక మీద ఉన్న కార్యకర్తలు చాలా గొప్ప సేవ చేస్తారు. కాబట్టి మనీ కంటే అన్నిటికంటే కూడా టైం వెచ్చించడం చాలా చాలా విలువైంది. కాబట్టి మీరందరూ కనీసం రోజుకు హాఫ్ అన్ అవర్, రోజుకి టెన్ మినిట్స్ అయినా సరే సమాజం గురించి, మన వ్యవస్థ గురించి మాట్లాడితే, ఆలోచిస్తే ఇంకా మనం గొప్పగా హిందూ ధర్మాన్ని ప్రచారం చేయొచ్చు. అందరికీ ఓం నమః అని చెప్పి దయచేసి మీ అందరి పర్మిషన్తో మీరు కనుక నన్ను అనుమతిస్తే అర్జెంటుగా వెళ్ళి హాస్పిటల్ కేసు చూసుకోవాలని కోరుకుంటున్నాను. అవకాశం అంటే మళ్ళీ ఆ కేసు అయిపోగానే మళ్ళీ రమ్మంటే వస్తా, కానీ నన్ను దయచేసి రెండు విషయాలు ఈ రోజుతో పరిచయాలతో మీరు శుభ్రంగా మా హాస్పిటల్ వాడుకోవచ్చు, నన్ను వాడుకోవచ్చు, మీ సంస్థలు సేవా కార్యక్రమాలు వాడుకోవచ్చు. మీరందరూ కలిసి మా కరుణ శతం సేవలు మరి మరి దేశమంతా వాడుకుంటారని, వివరాలు కావాలంటే రాఘవేంద్ర ఇస్తాడు, దేశమంతా వాడుకుంటారు మరి మరి కోరుకుంటూ స్వస్తి. ఓం నమః.
డాక్టర్ గారు ఒక మాట అన్నారు, బాలసుబ్రహ్మణ్యం ఏ ఉద్దేశంతో నన్ను పిలిచాడు అని.
కరప కహోపించే నేను చేస్తూ, నేను నాకంటే కూడా ఎక్కువగా సేవ చేస్తున్నటువంటి డాక్టర్ గారు.